డౌట్ లేదు. మనుషులు మనల్ని ఖచ్చితంగా మోసం చేయొచ్చు, చేస్తారు, మానవ నైజం అది. కానీ ఆయన మోసం చేయటం. మనుషులు నమ్ముకుంటే సిగ్గుపరుస్తారు, డౌట్ లేదు, కానీ ఆయన సిగ్గుపరచడు. నీ బిడ్డ మారలేదా? ఏం కాదు, మోకాళ్ళే మోకాళ్ళే. వాడిని నీ ముందు పెట్టుకో, వాడి ఫోటో పెట్టు నీ ముందు, రోజు వాడిని దేవుడికి అప్పచెప్పు. ఇదిగో వీడి సంగతి చూడు ప్రభా, వీడి సంగతి చూడు, పెట్టు ఆ ఫోటో పెట్టు, వాడి ఫోటో పెట్టు, పెట్టు అప్పచెప్పు దేవుడికి. వీడు నా కుమారుడు, వీడి సంగతి తేల్చు, వీడు వీడు మార్చబడాలా, వీడు దర్శించబడాలా, రక్షింపబడాలా, వీడి మనోనేత్రాలు వెలగాల, వీడు నాకంటే ఎక్కువగా ఏసయ్యా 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 అని కలవరం కలవరం ఆ కలవరించాలా. నీ కూతురు కదలలేదా? పెట్టు దేవుని ముందు పెట్టు, ఆ ఫోటో పెట్టు, మోకాళ్ళై మొర్ర పెట్టు. దేవుణ్ణి కలవరించేటట్టు చేయకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి మొత్తుకోవట్ల, జీవం గల దేవుడి పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన ముందు చూపించి.